నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ నేను మనం కంపోస్టులు చేసుకోవటానికి సులువైన పద్ధతులుగా ఇంతవరకు చేసుకున్నాం కదండి. మరి ఇంకా సులువు అవ్వటానికే నేను ఇక్కడ డబ్బా తీసుకున్నాను. ఈ డబ్బాని ఎంత కొన్నాను, ఎలా తయారు చేశాను ఈ వీడియో అండి. అయితే అమ్మ ఈ డబ్బా ఉంటేనే కంపోస్ట్ అవుతుందా లేకపోతే అవదా అంటారా? ఎందుకు అవదండి, 5 సంవత్సరాల నుంచి నేను చేసే పనే అది కదా. మనం బియ్యం బస్తాల్లో చేసుకున్నాం, తర్వాత మన చిన్న చిన్న బ్లాక్ కవర్లో చేసుకున్నాం, బుల్లి బుల్లి డబ్బాల్లో చేసాం. తర్వాత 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 ఫ్రిడ్జ్ కొనుక్కుని 50 రూపాయలు పెట్టి ఫ్రిడ్జ్ డొక్కు కొనుక్కుని అందులో చేస్తున్నాం. అయితే అది కూడా సరిపోవట్లేదండి. తర్వాత ఫ్రిడ్జ్ డొక్కులో మనం వేసేదంతా కూడా మన తోటలో కటింగ్ చేసే కొమ్మలండి. ఈ కొమ్మలు వేయటం వలన కొంత టైం పడుతుంది, 3 నెలలు ప్రాసెస్ అయితే అవుతుంది. దాంట్లోంచి తీయటానికి అవ్వట్లేదు. నేను ఎప్పుడూ కూడా అందులో కిచెన్ వేస్ట్ వేయలేదు. అయితే ఇందులో మనం కిచెన్ వేస్ట్తో కంపోస్ట్ చేసుకుందాము. చేసుకుంటే మనకి చాలా బాగా అవుతుంది. అయితే ఇది లేకపోతే కొంచెం సులువు అవుతుందని నేను ఒక్కొక్కసారి చాలా ఇబ్బంది అవుతుందండి. ఇవాళైతే నాకు చాలా గొంతుకైతే అసలు బాగాలేదండి, మరి ఏమీ అనుకోకండి, రొంప పట్టి జ్వరం వచ్చేసింది నాకు. అలాగే ఓపిక కట్టుకుని వీడియోకి అయితే వచ్చాను. అయితే ఒక్కరోజు చేసింది కాదండి ఇది, నేను 3 రోజులు చేశాను. 3 రోజుల నుంచి ఏమేమి చేశాను అన్నది వాయిస్ ఇస్తాను మీకు. ఈ వీడియో ఎలా వచ్చిందో కామెంట్ మాత్రం చేస్తాం మర్చిపోకండి. కామెంట్ చేయటం వలన మరో వీడియో చేయటానికి మాకు హుషారు వస్తుంది. అలాగే లైక్ ఇవ్వటం వలన 10 మందికి ఈ వీడియో వెళ్తుంది, యూట్యూబ్ రికమెండేషన్ చేస్తుంది. అంతేనండి, ఈ రెండు చెయ్యండి, మర్చిపోకండి. అయితే మీరందరూ మెచ్చుకునే కంపోస్ట్ వీడియో అండి, మీకు ఇష్టం కదా, మరైతే వచ్చేయండి. కంపోస్ట్ ఎలా చేస్తున్నాను అన్నది చూపిస్తాను ఈ వీడియోలోని. ఈ డబ్బా ఎలా నేను నింపుతున్నాను అన్నదే మన రేపటి వీడియోలో చెప్తానండి. ఎందుకంటే లెంత్ ఎక్కువైపోతుంది, ఇది అది మన లెందీగా అయిపోతుంది. నేను ఎలా ఎలా కంపోస్టులు చేస్తున్నానో మీకు గుత్తంగా చూపిస్తాను, రండి. దీనికి వేసేసానండి. దీనికి చూడండి వెయ్యలేదు. ఎందుకు వేయలేదో నేను ఈ వీడియోలో చెప్తానండి. నేను చిన్న పొరపాటు అయితే జరిగింది, అక్కడ మిస్ అయ్యింది కొంచెం. నేను మీకు వీడియోలో చెప్పుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి. ఉంది కదండి, కిచెన్ వేస్ట్ మట్టి కలిపి పక్కన పెట్టానండి. ఒక 20 రోజులు 10 రోజులు మనం అలా పక్కన పెట్టి ప్రతిరోజు కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుని ఆ తర్వాత బెండ మొక్కలు పెట్టుకుంటే చాలా బాగా వస్తాయండి. వెంటనే కూడా పెట్టచ్చు, కానీ అన్ని రిజల్ట్ అయితే రావు. మనం 10 రోజులు పోయాక పెడితే మనకి పూత సమయం వరకు దీనికి కంపోస్టులు వేసే పని లేదు. లేదు అంటే వాటిని పెరగటానికి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాయండి. పెద్దగా పెరగవో. చూసారా ఎంతంత అయినాయో, నాకు మించున్నాయండి ఈ చెట్లు. అంత పెద్ద చెట్లు అవ్వటానికి కారణం మనం చేసే ఈ పద్ధతేనండి. మీకు ఎలా కుదిరితే అలాగా చేసుకోండి. నేను ఫస్ట్ ఫస్ట్ చేసే పద్ధతి అయితే ఇదేనండి.
అందులోనే మట్టి కలిపేసుకుని పక్కన పెట్టుకోవటం, మొక్కలు వేసుకోవటం. ఆ తర్వాత బియ్యం బస్తాలు ఫస్ట్ ఫస్ట్ నేను ఇలాగే చేశానండి. ప్రతిదీ కూడా ఇలా బస్తాలకి ఎత్తి ఉంచేదాన్ని. నాకు చక్కగా కంపోస్ట్ అయ్యేది. కాకపోతే కొంచెం తక్కువ నీళ్లు వేసుకోవాలి దీనికి, కింద కారితే వేస్ట్ అయిపోతుంది కదా, అందుకని. ఇది చూసారా, ఈ ఎండుటాకులు, కిచెన్ వేస్ట్ ఏది ఉంటే అది, సగం మట్టి సగం ఇది ఇలా కలిపేసుకుని ఇలా మన తోటలో ఎక్కడో ఒక పక్కన కింద మనకి ఏదో ఒకటి స్టాండ్లు కానీ లేదంటే ఎదురుగర్రలతో కట్టిన అరపలు కానీ అవి కూడా పెట్టి నేను ఇలాగే మా తోటలో దాచేదాన్ని అండి. ఎక్కువ నేను 25 కేజీల సంచుల్ని ఉపయోగించుకునేదాన్ని. అవైతే మనకే కొంచెం నాకు లెగుస్తుందని, ఇదైతే లెగదండి. మనం ఇప్పుడు కంపోస్ట్ తయారు చేయడానికి తెచ్చిన ఎండుటాకులు బస్తా అండి. మీకు ఆ వీడియో కూడా నేను చేస్తాను. చూసారా, నేను సంవత్సరం క్రితం ఈ ఫ్రిడ్జ్ కొనండి, ఇలా కంపోస్ట్లు అయితే తయారు చేసుకుంటున్నాను. ఇదంతా కూడా పాదులు, తర్వాత మన చెట్టు కొమ్మలండి. ఇగోనండి ఎడినిమిస్ మొక్కలు కొన్ని ఇందులో పాడేశాను. చూసారా ఎలాగ అయిపోతుందో. కర్రలో అడుగుని కర్రలు వేసానండి, కొబ్బరి డొక్కలు వేసానండి. ఎందుకంటే మన కోకోబిట్గా ఉపయోగపడుతుంది. కంపోస్ట్లో వేసేసుకుంటే అదే సీగిపోయి మట్టిలో కలిసిపోతుంది. మనకి కోకోబిట్ అవసరం లేకుండానే మొక్కలకే తేమ ఉంచడానికి కూడా కంపోస్ట్లోనే చేసేసుకుంటాను నేను. అందుకు ఇది చూసారా వేడిగా ఉందండి. నిజంగా అరటిపళ్ళు గెల ఇక్కడ పెడితే తెల్లారేసరికి ముగ్గిపోతుందండి, అంత వేడి ఉంది. మరి మనం ఒరిజినల్గా అరటిపళ్ళు గెల మొగ్గేయాలంటే ఇలాంటి వేడిని కల్పించాలండి. అందుకే అగరత్తులు పొగ పెడతాం. ఇలా వేస్తాను కదండి, మన తోటలో ఉన్న ఆకులు అన్నీ ఇలా వేసేసుకుని OWDC వేసుకుని మనం ఇలా ఉంచటం వలన మన మొక్కకేమోనండి నీళ్లు కూడా పోసుకోవాలి, లేదంటే ఈ నీళ్లు కిందకి దిగి చెట్టుకి ప్రమాదం అవుతుంది. అందుకని మనం కింద కూడా నీళ్లు వేయాలి. వేసినప్పుడు ఆ నీళ్ళు ఈ నీళ్ళు సమానం అయిపోతుంది. ఇలా కూడా నాకు మొక్క చాలా హెల్దీగా పెరుగుతుందండి. చూసారా ఈ పద్ధతి. తర్వాత మరొక పద్ధతి ఈ బాటిల్ అండి. ఇది చూసారా, దీనికి కూడా అంతేనండి. ఇది ఒక పాదండి, పాదికి డబ్బా పెట్టాను తల్లకిందులు కానీ ఇలా నీళ్లు వేసుకుంటాను. ఆ పాదికి ఆ నీళ్లు కిందకి దిగుతాయి. ఈ పాదు కూడా హెల్దీగా పెరుగుతుంది. ఇలా నేను ఇన్ని రకాలుగా కూడా మొక్కలకి ఇంకా చాలా ఉన్నాయండి. అయితే మరి ములగ చెట్టు చూసారా ఎంత బాగా కాయటానికి, అదిగోనండి బస్తా. ఆ బస్తా నేను ఆ చెట్టుకి కాస్త దూరంగా ఆ ఫ్రిడ్జ్ అంచు మీద పెట్టాను. ప్రతిరోజు నీళ్లు వేస్తాను. చక్కగా ఇది పుయ్యటానికి కాయటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఇవి ప్రతిరోజు నీళ్లు పోసేటప్పుడు ఒక్కొక్క డ్రాప్ ఒక్కొక్క డ్రాప్ పడుతూ ఉంటుందండి. ఈ మొక్కకి చాలా మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయి. మనం వర్మి వాస్ అంటాం కదండి, డైరెక్ట్గా కుండీలో పడుతుంది. కానీ ఆ మొక్కకు మాత్రం కాస్తంత మొదల నీళ్ళు వెయ్యాలండి. సంచిలో నీళ్ళు వేసినప్పుడే మొదలని కూడా వెయ్యాలి. అలా వేసినప్పుడు ఆ నీళ్ళు ఈ నీళ్ళు సరిపోతుంది. ఇది ఫ్రిడ్జ్లోది స్టాండ్ అండి. ఈ స్టాండ్కి నేను కింద బేస్ ముక్కలు వేసి అతికాను. ఇది ఎత్తు సరిపోలేదు. ఇదిగోనండి, మనీ కింద ఇటుకలు పెట్టి ఇలా అమర్చుకున్నాను. దీని మీద మనం ఆ డ్రమ్మును అయితే పెడదాము. డ్రాగన్ ఫ్రూట్ పక్కన ఉంది. మనం ఈ డ్రాగన్ ఫ్రూట్ పక్కనే ఈ డ్రాగన్ ఫ్రూట్లో కూడా ఒక సంచి పెట్టానండి. ఈ డ్రాగన్ ఫ్రూట్ బాగా వస్తుంది ఇప్పుడు. నేను బాగా ఎక్కువ పొగాకు కాడలు అయితే వేశాను, బాగా అందింది, బాగా పెరుగుతుంది, ఇంకా కాస్తుందండి. ఇదిగోనండి 200 లీటర్ల డ్రమ్ము. అయితే నేను ఒక జానడైతే వెనక్కి మూత అయితే కొంచెం ఎగస్ట్రా వచ్చేటట్టు పెట్టుకున్నానండి. ఎందుకంటే మనం కిచెన్ వేస్ట్ వేసేటప్పుడు మూత చిన్నదైతే చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందుకని ఈ డబ్బా నేను ఎంత కొన్నానో తెలుసా అండి, 500 రూపాయలు అయితే ఖర్చు అయ్యిందండి నాకు. ఒక 400 ఏమో డ్రమ్కి ఇచ్చానండి. ఒక 100 రూపాయలు నేను వాటి స్క్రూలకి ఆ మడత బందులకి ఇచ్చాను. తర్వాత మనం కోసే విధానం కింద మనం ఎలాగా బెజ్జం పెట్టాలి, అందుకని బెజ్జం ఉన్న వైపు కిందకు వచ్చేటట్టు పెట్టాను. అది ఒకటి క్లోజ్ అయిపోయిందండి, మరొకటి ఉంది. తర్వాత మనం ఇంకొక రెండు ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెట్టామనుకోండి, మనకే కరెక్ట్గా నీళ్ళైతే కిందకి వస్తాయి. ఇది కొంచెం పైకి ఉంది కదండి, మనకి తిరగేస్తే అది ఎత్తు వస్తుందండి, నీళ్ళు రావు. అందుకే ఇక్కడ కానీ ఇక్కడ కానీ మనం రెండు బెజ్జాలైతే పెట్టుకుందామండి నీరు కిందకి దిగటానికి. ఇందులోంచి వచ్చిన వాటర్ చాలా మంచి ఉపయోగాలు ఉంటాయండి మొక్కలకి. అయితే ఇది పైన కోస్తుంటే మనకే అడ్డొస్తుందండి. ముందు ప్లాన్ అయితే పైనే కోద్దాం అనుకున్నాను, కానీ ఇది కరెక్ట్ కాదు అనిపించింది. అందుకని అడుగు భాగం కోస్తున్నానండి. చూసారా ఇలా ఉంది. అయితే నేనైతేనండి మిషన్ ఉంది కాబట్టి మా వారి చేత మిషన్తో ఇలా కోయిస్తున్నానండి. మీకు మిషన్ లేని వారు అట్లోసలాంటిది ఉంటుంది కదండి, ఇనపదే, దాన్ని ఎర్రగా కాల్చండి. ఎర్రగా కాల్చి అట్ల పుల్ల ఎలడుపుగా ఉంటుంది కదండి, అట్టు తిరిగేస్తాం కదా ఆ పుల్లతోటి, అది ఎర్రగా కాల్చి, చాలా ఎర్రగా కాలాలండి. అది కాలిసాక దాన్ని దీని మీద పెడితే మనకి బెజ్జమైతే పడుతుందండి. నేను చాలా చేశాను అలాగా. మీకు కుదిరితే ఎవరి చేతన్నా ఇలా కోయించండి. ఇది మాకు అద్దెకి వెళ్ళే మిషన్ అండి. మా వారైతే కోస్తున్నారు. నాకు చాలా గట్టిగా ఉందండి ఈ డబ్బా. చాలా స్ట్రాంగ్గా ఉండటం వలన చాలా కష్టమైంది కొయ్యటానికి కూడా, దీంతో కోయటానికి కూడా ఇబ్బంది కలిగింది. అయితే మూత అయితే ఇలా తీసేసామండి. దీని నుంచే మనం కిచెన్ కంపోస్ట్ తీసుకోవాలి. అలానే దీన్ని మనం బెజ్జాలు ఇలా నేను ఎలాగైతే కోసానండి, ఈ మిషన్ కూడా ఉంటే మనకి ఇలా కాల్చుకోవాల్సిన పని లేదు, కానీ లేదు మన దగ్గర, అదొకటే ఉంది. దీన్ని అయితే నేను ఇలా ఊస కాల్చి నేను బిజ్జాలైతే పెడుతున్నానండి మనం స్క్రూలు బిగించుకోవటానికి. అలానే డబ్బా అంతా కూడా మనం అక్కడక్కడ కన్నాలు అయితే పెట్టాలి. నేను దీంతోటే కొంచెం లావుగా పెట్టానండి, చుట్టూ పెట్టానండి. అలానే నిన్న స్క్రూ బిగించారు కదండి, నేను లేని సమయంలో బిగించారన్నాను కదా, అది కొంచెం లూజ్ అయిపోయిందండి దానికి పెడుతుంటేనే, అందుకే ఇప్పేసాను. ఇప్పేసి మనీ ఇప్పుడు సెట్ చేసుకుంటున్నానండి. సెట్ చేసుకుని మనం ఇలా పిన్ను పెట్టేసుకుని వెనకాల మనకి నట్టు ఉందండి, వాసరు నట్టు ఉంది, అది వేసి బిగించేసుకుంటామే. చూసారా, ఇలా మనకి ఇలా కరెక్ట్గా మనం కింద కరెక్ట్గా ఉందనుకోండి కంపోస్ట్ బయటకు రాకుండా ఉంటుంది. చూసారు కదా, డబ్బా అంతా కూడా నల్లగా అయిపోయింది. అయితే ఇది కొత్తదే కానండి, ఎక్కువ రోజులు ఎండలో ఉండిపోయింది అనుకుంటున్నాను నేను. ఇలా ఈ డబ్బానే, ఇది ఆయిల్ డబ్బా అండి ఇది. దీన్ని మనం శుభ్రంగా కడుక్కుంటే సరిపోతుంది. సబ్బు సర్పతో కడిగేశాను. పైన పెయింటింగ్ వేసేటప్పుడు జిడ్డు ఉంటే అంటుకోదు కదండి. మన దగ్గర కొన్ని పెయింట్లు ఉన్నాయి, ఆ పెయింట్లు రెండు రకాలు కలిపేసి వేసేస్తున్నాను. అయితే దీనికి అసలు ప్యామర్ వెయ్యాలండి ఫస్ట్, మన దగ్గర లేదు. సరే దీని పనే ఉంది, ఒక పక్కన ఉంటుంది కదా బాగానే ఉంటుందని ఇదే వేసేస్తున్నాను. మరి చూడటానికి నల్లగా ఉంది కదండి, కాస్త తోటలో కనిపిస్తూ ఉంటుంది ముగ్గులు వేస్తేనే, అందుకే నేను దీనికి ఆ పెయింట్ అయితే వేస్తున్నాను. తోటలో పెయింటింగ్ వేసిన డబ్బాలు చాలా అందంగా కనిపిస్తున్నాయండి, మీ అందరికీ ఇష్టం కదా, అందుకే నేను వీటికి చక్కగా పెయింట్ అయితే వేసేస్తున్నాను. మా వారికి కలర్ నచ్చిందటండి. మీకు వీడియోలో ఇలా కనిపిస్తుంది కానండి, ఇది చాలా అందంగా ఉందండి. మీకు లైట్ రంగులో కనిపిస్తుంది, మనం తోటలోకి వెళ్ళాక మంచి కలర్ అయితే కనిపిస్తుంది. కానీ నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇలా మొత్తం వేసేసాను. వేసేసి నేను ఈ పనులన్నీ కూడా జ్వరంతోనే చేశానండి. అలా నుంచోటానికి ఓపిక కూడా లేదు. ఈ వీడియో చేస్తుంటే ఉదయం నుంచి భోజనం కూడా చేయలేదు. కానీ ఏంటో ఒకరోజు వీడియో పెట్టకపోతే నాకు ప్రాణం ఒప్పదండి. ఎందుకు అలాగ అనిపిస్తుంది అంటే అండి, ప్రతిరోజు నాకు కామెంట్ చదవాలండి, కామెంట్ చదివి కామెంట్కి రిప్లై ఇవ్వాలండి. వీడియో పెట్టకపోతే ఆ రోజు కామెంట్ ఎవరో చెయ్యరు కదా, అందుకేనండి నేను ఎంత బాగోకపోయినా వీడియో అయితే చేస్తాను. చూసారా, ఇలా మనం చుక్కల ముగ్గులండి, మనకి ఎప్పుడు వచ్చేవే కదా, ఎప్పుడు మనం పెట్టుకునేదే కదా. వాకట్లో పెట్టే ముగ్గులనే నేను ఇలా కలిపేస్తున్నాను. అయితే కొంచెం దడదడగా ఉందండి, నాకు చెయ్యి వణుకుతుంది, అందుకే ముగ్గులు అయితే కరెక్ట్గా రాలేదు. అయితే ఇప్పటికే చీకటి పడిపోయిందండి. ఇంకా ఇవాళకి వీడియో లేదు, పాత వీడియో ఏదో ఉంది, వాయిస్ ఇచ్చేద్దాంలే అనుకుని వీడియో అయితే ఇంక మానేశానండి. ఇంకా పెయింటింగ్ చేసుకుంటూ ఉన్నాను. ఈ ముగ్గులు అయితేనండి నేను ఈ పెయింట్ కూడా ఇంటికి గోడలకు వేసిన రంగేనండి, ఆయిల్ పెయింట్ అయితే కాదు. అయితే ఇది మాత్రం ఆయిల్ పెయింటేనండి. ఈ శాంపుల్ డబ్బాలు తెచ్చుకుంటూ ఉంటాను, దాన్ని ఇలా పెయింటింగ్లు అయితే డిజైన్గా వాడతాను. చూశారు కదా, నాకు వచ్చినవేనండి. మరి అంతగా మించి వెయ్యాలి అంటే నాకు టైం సరిపోవట్లేదు. దీనికి ఏదో వెయ్యాలనుకున్నానండి, కానీ కంపోస్ట్ డబ్బాయే కదండి, దీనికి ఇంతకంటే ఎక్కువ వద్దు అనిపించింది. నాకు సింపుల్గా అయిపోవాలని ఇలా చేశానండి. అలానే నట్టు దీనికి 4 ఉన్నాయి కదండి. ఈ 4కి మనం 4 తేవాలి కదండి. నేను వీటికి 4 తెచ్చాను కదా, అంటే 4 4 16 కదండి. నాకు అతను కూడా పొరపాటు పడ్డాడండి, నాకు 8 ఇచ్చాడు. 4 కదా, 4కి 2 ఇచ్చాడండి. మరి 2 ఇస్తే ఎలాగా, మనకి ఇక్కడ 4 ఉన్నాయి కదా, 16 ఇవ్వాలి. అయితే నేనేం చేశానంటే అండి, ఇంకా పైది ఆపానండి, నేను తర్వాత అన్నా వేసుకోవచ్చు. చూశారు కదా, ఇలాంటి పొరపాటు అయితే జరిగిందండి. ఇదిగోనండి, మనం కంపోస్ట్లో నీళ్ళైతే వేస్తూ ఉండాలండి. వాటిలోంచి కిందకి నీరైతే రావాలి, అందులోనే ఉంటే వాసన వస్తుంది. ఇక్కడ ఒక డబ్బా పెట్టాను, ఈ గిన్నెలోకి వస్తుందండి. నేను ఇదైతే ఇలా నింపేశానండి. ఇది రేపటి వీడియోలో మీకు వస్తుంది. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు.